అందరికీ నమస్కారం. నా పేరు మోహిత్య. నేను శ్రీ వెంకట్ విద్యాపీఠ్ పాఠశాలలో రెండవ తరగతి చదువుతున్నాను. ఈరోజు మన పాఠశాలలో మన సొంట్యాం పంచాయతీలోని ప్రైమరీ హెల్త్ సెంటర్ మెంబర్స్కి ఫెలిసిటేషన్ సెరమోనీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యుడి కోసం కొన్ని విషయాలు మీకు చెప్పబోతున్నాను. వైద్యుడు అనగా వ్యాధులు నయం చేసేవారని అర్థం. భారత వైద్యపీఠాన్ని ధన్వంతరని అంటారు. వైద్యో నారాయణో హరి అన్నది భారతీయ సంస్కృతి. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ప్రాణం పోసేది బ్రహ్మ అయితే, ఆ ప్రాణం పోకుండా పునర్జన్మ ఇచ్చేది వైద్యులు. అందుకే వైద్య వృత్తి చాలా పవిత్రమైనది. వైద్యం అంటే ఓ వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే ఓ మహాశక్తిగా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు సేవ చేస్తున్నవారు వైద్యులు. కరోనా వంటి విపత్తర పరిస్థితుల్లో కూడా తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా నిస్వార్థంగా సేవలందించి తమ ప్రాణాలను ఫణంగా పెట్టి మరీ బాధ్యత నిర్వర్తిస్తున్న ప్రాణదాతలు వైద్యులు. దేశం, కులం, మతం, భాష మరియు వయసుతో సంబంధం లేకుండా మనం చేతులెత్తి కాపాడమని అడిగే ఒకే ఒక మానవ రూపంలో ఉన్న దైవ స్వరూపుడు వైద్యుడు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. మరి ప్రజలందరి ఆరోగ్యాన్ని కాపాడడానికి శ్రమించి వారు వైద్యులు. వాళ్ళందరికీ మా శ్రీ వెంకట్ విద్యాపీఠ తరపు నుండి పాదాభివందనం చేస్తున్నాము. ధన్యవాదములు.
డాక్టర్ రమేష్ గారికి మన Shri Venkat Vidyapeeth chairman and director sir Shri Venkat sir చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం.
ఎంపీహెచ్ఓ పరమేశ్వరరావు గారు, come on to the dais sir.
కొంచెం సార్ ఒకసారి అలా చూడండి.
M P H A female.
M P H S female T Kalyanamma గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. టి కళ్యాణమ్మ గారు, టి కళ్యాణమ్మ గారు. ఎంపీహెచ్ఎస్ ఎం వి ఈశ్వరరావు గారు రెడీగా ఉండాలి. Health supervisor male V Eswararao గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ ఎప్పటికప్పుడు ఊర్లో ఉంటూ వైద్యం అందిస్తున్న ఎమ్మెల్హెచ్పి ఇందు గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
సార్ సార్ ఒకసారి
M L H P oblique C H O M Indu గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.
ఎమ్మెల్యేస్పీ అని పీహెచ్సీలో ఉంటారు. అంటే ఏ ఏఎన్ఎం కన్నా పెద్దది.
అలాగే నెక్స్ట్ మనకి స్టాఫ్ నర్స్గా కొత్తగా అపాయింట్ అయిన లావుసద్ గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. లావుసద్ గారు.
అలాగే లోవసత గారు, head quarter staff nurse, Sontam P H C.
నువ్వే అప్రమత్తంగా ఉండాలి.
Hand ఇచ్చేమ్మా. సకాలంలో మందులే అందిస్తున్న ఫార్మసిస్ట్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Madhupriya, pharmacist P H C Sontam. Pharmacist Madhupriya గారు, పిహెచ్సి సొంటం. అదేవిధంగా హెడ్ క్వార్టర్ ఆశాలు శంకరి, శివశంకరి వేదిక వద్ద రావాల్సింది కోరుతున్నాం. హెడ్ క్వార్టర్ ఆశ శివశంకరి వేదిక వద్ద రావాల్సింది కోరుతున్నాం. తొందరగా రావాలమ్మా. అమ్మ, మిగతా ఆశాలు ఇక్కడ నిలబడండి ఒకసారి. అదేవిధంగా నెక్స్ట్ ఆశ అన్నపూర్ణ వేదిక దగ్గర రావాల్సింది, వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అన్నపూర్ణ, వాతావరణం అనుకూలించట్లేదు, తొందరగా రండి. అట్లాగే మూడో ఆశ భారతి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే శానిటరీ కమ్ వాచ్మెన్ మన లక్ష్మణ్ వేదిక వద్ద రావాల్సింది కోరుతున్నాం. లక్ష్మణ్ తొందరగా పైకి రా. లక్ష్మణ్ లక్ష్మణ్ గారిని వేదిక వద్ద రావాల్సింది కోరుతున్నాం. ఎంత కార్యక్రమాన్ని అంత దిగ్విజయంగా నడిపించిన హెడ్ క్వార్టర్ ఏఎన్ఎం గారు సత్య గారిని కూడా కుర్చీపై కూర్చోవలసింది కూర్చున్నాం. లక్ష్మణ్ ఫోటో తీస్తున్నారా?
సార్ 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 ఒకసారి.
అట్లాగే దయచేసి ఏఎన్ఎం గారు, హెడ్ క్వార్టర్ ఏఎన్ఎం గారు, చివర పిలిచామని అనుకోవద్దు. ఇంపార్టెంట్ వాళ్ళందరినీ చివరే పిలుస్తారు ముఖ్య అతిథుల్ని.
సార్.